తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించు జయహో బీసీ మహాసభకి మంగళగిరి నంబూరు నందు జరగనున్న జయహో బీసీ డిక్లరేషన్ మహాసభ ఉదయగిరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గం నుండి భారీగా కదిలిన బీసీ సోదరులు. ఉదయగిరి నియోజకవర్గం నుండి మంగళగిరికి భారీ కాన్వాయ్తో కదిలిన బీసీ సోదరులు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాకర్ల సురేష్ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటున్న ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్.
ఎదురు తిరిగి మార్చేస్తాం. బీసీలం బీసీలం చెమట చుక్కతోనే చరితలెన్నో సృష్టిస్తాం.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి, గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈరోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక 50 కార్లతో బయలుదేరడం జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు. అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
ఉదయగిరి తాలూకాకి ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం ఇవ్వడం జరిగింది. ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు. ఈ జనాల హృదయాల్లో ఒక దేవుడై నిలిచినాడు ఈ కాకర్ల సురేష్ అనే వ్యక్తి. ప్రజలు ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. కాకర్ల సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక దేవుడనే కాడికి ఫీలింగ్ వచ్చినది ప్రజలందరూ. ప్రతి ఒక్కరూ ఎస్సీ, బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామాలు లేకపోతే. ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదయగిరి తాలూకాలో వస్తుందని మేము భావిస్తున్నాము.